మంచిగా మాట్లాడు.
కాంగ్రెస్ సేవాదళ ఆధ్వర్యంలో ప్రతి నెల చివరి ఆదివారం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. అలాగే మన భువనగిరి పట్టణంలో పట్టణ అధ్యక్షులు సేవాదల్ డాకూర్ ప్రకాష్ ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా మాజీ కౌన్సిలర్ ఒడిశెల కృష్ణ యాదవ్ గారు, జిల్లా కార్యదర్శి, అలాగే మా సేవాదల్ జిల్లా ప్రెసిడెంట్ సామల రవీందర్ గారు, జనరల్ సెక్రటరీ ఎండి వాజిద్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు, మన మార్కెట్ డైరెక్టర్ మన తాడూరు నరసింహ గారు, అలాగే మైనార్టీ సెల్ నాయకులు ఎండి అబ్బాస్ గారు, శివకుమార్ గారు, అందరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమము ఒడిశెర్ల కృష్ణ యాదవ్ పంతొమ్మిదవ వార్డులో ఈ కార్యక్రమం జరిగింది. ఏంటంటే రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు గెలుపు కొరకు గ్రామ స్థాయి, మండల స్థాయి, టౌన్ స్థాయి కార్యక్రమాలు తీసుకొని మేము ఈ గ్రౌండ్ లెవెల్లో బూత్ స్థాయి కమిటీలు వేసుకుంటూ మేము రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో గెలుపు కొరకు కృషి చేస్తామని, అలాగే మన ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారి నాయకత్వంలో, అలాగే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అలాగే భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి వార్డులో కానీ, జిల్లాలో కానీ, అన్ని మండలాలలో కానీ గ్రామస్థాయి, బూత్ స్థాయి కమిటీలు వేసి పార్టీ బలోపేతంకు కృషి చేస్తాం. స్థానిక సంస్థ ఎన్నికలు గెలుపు మా ఆశయం. అలాగే మా దాంట్లో కూడా సేవాదళ నాయకులు కూడా పోటీలో ఉంటారు కౌన్సిలర్ ఎన్నికల్లో. కాబట్టి మాకు కూడా మంచి స్థానం కల్పించాలని కోరుకుంటూ.